హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో విద్యార్థులు తిరగబడి టీచర్పై దాడి చేసినటువంటి ఘటన చూసాం. దానికి స్పందిస్తూ pavankalyan గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాన్ని ఇప్పుడు చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. హీరోని ఉపాధ్యాయుల్లో చూడండి అంటూ ఈ కథనాన్ని ప్రచురించారు. సమాజానికి సరైనటువంటి చదువు ఇవ్వకపోతే దేశం అభివృద్ధి దిశగా వెళ్ళదు. విద్యార్థులకు మంచి చదువు ఇవ్వడానికి మా ప్రభుత్వం పనిచేస్తుంది. తల్లిదండ్రులైనా ఉపాధ్యాయులైనా పిల్లలతో చర్చించాలి. అలా చర్చిస్తేనే మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇటీవల విద్యార్థులు తిరగబడి టీచర్పై దాడి చేసిన ఘటన చూసాం. అందుకే ఉపాధ్యాయులు విద్యార్థుల పట్ల బాధ్యతగా ఉండాలి. అలాగే విద్యార్థులు సైతం మీ అభిమాన హీరోని సినిమాల్లో నటించే వారిలో కాదు, మీ అధ్యాపకుల్లో చూడండి, ఒక సినీ నటుడుగా చెప్తున్నా అంటూ ఈ యొక్క స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. Thank you pavankalyan గారు, మీకు ఉపాధ్యాయులపైనటువంటి ప్రేమను మంచి స్టేట్మెంట్ రూపంలో వ్యక్తపరిచినందుకు ఒక ఉపాధ్యాయుడిగా గర్వపడుతున్నాను. అలాగే మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను.